Shopping mall Dasara Dhamaka offers, అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురపరిచే స్పాట్ గిఫ్ట్స్.
అబ్బాయా.
సార్, అటు రండి. ఏంటండి?
ఒక ప్యాకెట్ మా.
దేనికి సార్?
6 6 10 ప్యాకెట్లు.
10.
ఆ బాక్స్లో ఇచ్చేసి.
11 తీసుకోండి, 500.
మీకా?
అవి సార్?
తక్కువ డజన్.
ఇవి మూడా సార్? ఒకరు
కొద్దిగా జరగరా.
లేదు, రావద్దు. ఇవి తీసుకోండి సార్, 100 ఇవ్వండి. కప్స్ ఏది? Face pack.
ஒரு பாக்கெட் 50 ரூபா.
90.
శ్రీవల్లి పుష్పాలతో చేశారు కాబట్టి ఇది మంచి స్మెల్ వస్తది. సో ఇది టీటీడీ వాళ్ళు ఇచ్చారు కాబట్టి, సో ఇంకా తక్కువ కాస్ట్, అందుకే ఇవి ఎక్కువ ఉంటాయి కాబట్టి తీసుకోకుంటున్నాను.
ఓకే.
అగరబత్తులు తీసుకుని మీ పేరు ఊరు చెప్పి ఎక్కడికని చెప్పారు.
నా పేరు అన్వేష్, నేను ఖమ్మం నుంచి వచ్చాను, తెలంగాణ. అగరబత్తీలు యాక్చువల్గా ఇక్కడ మంచి దొరుకుతున్నాయని కావాలని తీసుకెళ్తున్నాం. అందరికి ఇళ్లలో వెలిగించుకోవడానికే, ఎవరికి పంచడానికి కాదు. బయటే కొంచెం కెమికల్ ఎక్కువ అవుతున్నాయని చెప్పి ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నాం. ఇది కొంచెం ఆర్గానిక్ అని. ఇంకోటి శ్రీవారి దగ్గర నుంచి తీసుకెళ్ళడం మంచిదని అనుకుంటున్నాం.
గురించి చెప్పారు.
సార్, నా పేరు వచ్చేసి శ్రేయస్ అంట, బెంగళూరు. చెప్పండి సార్.
అగరబత్తీలు తీసుకున్నారు కదా, అది ఎలా ఉంది?
సార్, అగరబత్తీలో స్వామి వాళ్ళది పూలు ఉంటుంది కదా, పూల లోపల చేసేది. అట్లా వేస్ట్, అది వేస్ట్ చేయకూడదు అనేసి కోసం మా ఇంట్లో మేము పూజ చేసేదానికి ఇదే అగరబత్తీలు ఉపయోగిస్తాం.
ఎలా అనిపిస్తుంది సార్ ఇలాంటి?
చాలా చాలా ఖుషి అవుతుంది, చాలా బాగుంది సార్.
గతంలో అయితే వేస్ట్ చేసేవాళ్ళు కదా, ఇప్పుడు దాన్ని అయితే
అవును సార్, ఇప్పుడు పర్వాలేదు సార్, పర్వాలేదు సార్. ఇది చాలా ఖుషి పడ విచారము సార్ దానికోసం. Thank you.
ఓం నమో వెంకటేశాయ. 1985లో మనం ఈ అన్నదానం స్కీము ప్రారంభించాక 94లో ఈ అన్నదానం ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మన హిందువులందరూ కూడా అన్ని రకాలైనటువంటి దానంలో అన్నదానం అనేది శ్రేష్టమైనటువంటి భావిస్తారు. దానివల్ల మనకి ఉన్నటువంటి అన్ని ట్రస్ట్లో కూడా ఎస్వి అన్నదానం ట్రస్ట్లో వచ్చేటువంటి స్పందన, వచ్చేటువంటి డొనేషన్స్ చాలా ఎక్కువ వస్తుంటాయి. ట్రస్ట్ ప్రారంభించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం మనకి అయ్యేటువంటి ఖర్చు స్టార్టింగ్లో కార్పస్ అమౌంట్ లేదు కాబట్టి టీటీడీ నుంచి గ్రాంట్ రూపకంగా మనము ఈ ట్రస్ట్కి ఈ అన్నదానం స్కీమ్ మీద ఇవ్వడం జరుగుతూ ఉండేది.
2018-19 లాస్ట్ ఇయర్ ఆ సంవత్సరం మనం ఎంత కొంత డబ్బు టీటీడీ జనరల్ ఫండ్స్ నుంచి అన్నదానం స్కీమ్ కోసం ఇవ్వడం జరిగింది. అప్పుడు నుంచి ఈ ట్రస్ట్లో ఉన్నటువంటి కార్పస్ ఏదైతే ఉందో దాని మీద వస్తున్నటువంటి ఇంట్రెస్ట్ ఇన్కమ్, రెవెన్యూ ఇన్కమ్ అవన్నీ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ ట్రస్ట్ సెల్ఫ్ సఫిషియంట్ 2019-20 నుంచి సెల్ఫ్ సఫిషియంట్ అయింది. ప్రతి సంవత్సరం ఈ ట్రస్ట్కి వస్తున్నటువంటి డొనేషన్స్ పెరుగుతూ ఉన్నాయి ఒక సైడ్, అదేవిధంగా కార్పస్ పెరుగుతూ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఇన్కమ్ కూడా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది. ఉదాహరణంగా ఇప్పుడు మనం 2023-24 సంవత్సరం చూసుకుంటే కార్పస్ 1854 కోట్లు ఉండేది. అదే 24-25లో 2127 కోట్ల రూపాయలు అయింది. అదే కనుక ఇవాళ మనం చూసుకున్నట్లయితే ఆగస్టు ఎండ్ వరకు 2263 కోట్ల రూపాయలు కార్పస్ ఉంది. ప్రతి సంవత్సరం వస్తుండే డొనేషన్స్ 23-24లో 221 కోట్ల రూపాయలు, 24-25లో 271 కోట్ల రూపాయలు. అదేవిధంగా ఈ ఫస్ట్ 5 నెలల్లోనే ఆగస్టు వరకు 150 కోట్ల రూపాయలు భక్తులందరూ కూడా ఈ ట్రస్ట్కి విరాళాలు ఇచ్చారు. మనకి వస్తున్నటువంటి అంటే దాదాపు యావరేజ్గా మనం 2 లక్షల మందికి ఏదో ఒక మీలు, టిఫిను, మీల్స్, క్యూ కాంప్లెక్స్లో ఇస్తున్నటువంటి మీల్స్ ఇవన్నీ చూసుకున్నట్లయితే ఫుడ్ ప్యాకెట్స్ ఇవన్నీ దాదాపు యావరేజ్గా 1,90,000 నుంచి 2,10,000 మంది వరకు మనం అంటే మీల్స్ కౌంట్ చేసుకున్నట్లయితే ఇవన్నీ ఈ అన్నదానం ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నింటి మీద దాదాపు అయ్యే ఖర్చు సంవత్సరానికి 150 కోట్ల రూపాయలు. కాబట్టి మనకి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఇన్కమ్ ఇప్పుడు అయ్యేటువంటి ఖర్చు కంటే కూడా పెరిగింది. ఇటువంటి స్పందన భక్తుల నుంచి ఈ ట్రస్ట్కి విరాళాల కోసము వస్తూ ఉంది. ఈవెన్ కోటి రూపాయలు పైన ఇస్తున్నటువంటి డొనేషన్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి. 23-24లో దాదాపు 14 మంది కోటి రూపాయలు పైన డొనేషన్స్ ఇస్తే లాస్ట్ ఇయర్ 25 మంది ఇచ్చారు. ఈ సంవత్సరం ఈ 5 నెలల్లోనే 14 మంది ఇప్పటికీ కోటి రూపాయలు పైన డొనేషన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ భక్తులందరూ కూడా టీటీడీ మీద ఒక నమ్మకంతో, అంటే ఈ అన్నదానం ట్రస్ట్కి డబ్బులు ఇచ్చినట్లయితే వస్తున్నటువంటి భక్తులకి బాగా అన్నదానము, టీటీడీ సేవలు ఇవన్నీ కూడా అందిస్తుంది. మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ ఉపయోగించుకొని ఎక్కడా కూడా వస్తున్నటువంటి భక్తులకి ఇబ్బంది లేకుండా సరి అయిన టేస్ట్తో ఇవన్నీ కూడా సరఫరా చేయగలిగే కెపాసిటీ టీటీడీకి ఉంది. ఆ నమ్మకంతో భక్తులందరూ కూడా డొనేషన్ ఇస్తూ ఉన్నారు.
ఎంతమంది స్టాఫ్, ఎంతమంది శ్రీవారి సేవకులు, వీళ్ళందరూ కూడా క్యూ లైన్స్లో కానీ ఇక్కడ కానీ కృషి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు రాబోతున్నాయి. టీటీడీ మీద ఉన్నటువంటి బాధ్యత ఇంకా పెరుగుతుంది. ప్రత్యేకంగా గరుడ సేవ నాడు లక్షలాది మంది మాడా స్ట్రీట్స్లో ఉదయం నుండి సాయంత్రం వరకు వేచి ఉంటారు కాబట్టి ఇవన్నీ ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నారు, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఏ విధంగా ఉంది, భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటానికి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. అందరూ ఎక్కడా కూడా తేడా లేకుండా ఇస్తున్నటువంటి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ మీద సంతృప్తి వ్యక్తం చేశారు. క్యూ కాంప్లెక్స్లో ఎప్పుడైతే వెయిట్ చేస్తూ ఉన్నారో అక్కడ ఇస్తున్నటువంటి అన్నదానం ఇవన్నీ, అది కాకుండా శానిటేషన్ ఇవన్నీ మీద కూడా భక్తులందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. కొంత క్యూ లైన్స్లో బయట ఇద్దరు ముగ్గురు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, ఎక్కడెక్కడ ఇబ్బందులు పడ్డారు. ఇవన్నీ కూడా ఇప్పుడు అధికార యంత్రాంగం అంతా కూడా పరిశీలించి సరైనటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం దొరుకుతుంది. అయితే ఇటువంటి స్పందన ఒకవైపు భక్తుల నుంచి వస్తూ ఉంటే టీటీడీ అధికార యంత్రాంగం టీటీడీ బోర్డు ఆధ్వర్యంలో ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించాలనే ఉద్దేశంతో కృషి చేస్తున్నారు. ఇంకా కూడా భక్తులు ఏమైనా ఫీడ్బ్యాక్ ఉంటే అటువంటి ఫీడ్బ్యాక్ అన్నీ కూడా డయల్ your EO కానీ, వాట్సాప్ ద్వారా కానీ, మేము చేసినటువంటి ఐవీఆర్ఎస్ సర్వేలు కానీ, ఈమెయిల్స్ కానీ ఇటువంటి ద్వారా తెలియజేసినట్లయితే ఇంకా మేము మెరుగైన సేవ అందించేటువంటి అవకాశం దొరుకుతుంది. అటువంటి సహకారం భక్తుల నుంచి కూడా కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశ్వర.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.